వీరమ్మ తల్లి చరిత్ర. వీరమ్మ తల్లి తిరునాళ్లు. ఉయ్యూరు వీరమ్మ తల్లి తిరునాళ్లు. పుట్టినింటి నుంచి మెట్టినింటికి తిరునాళ్లు. వీరమ్మ తల్లికి ఐదు వందల సంవత్సరాల చరిత్ర ఉంది. ఆ కాలంలో పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరుకు దగ్గర పెదకడియం అనే గ్రామంలో యాదవ కులానికి చెందిన బొడ్డు వారి ఆడపడుచుగా ఆమె జన్మించింది. తండ్రి పరశురామయ్య, తల్లి పార్వతమ్మ. పరమేశ్వర వరప్రసాదంగా జన్మించినందున వీర శివమ్మ అని పేరు పెట్టారు. చిన్నతనం నుంచి భక్తి శ్రద్ధలతో, దైవ చింతనతో పెరిగింది. ఉయ్యూరు గ్రామానికి చెందిన యాదవ దంపతులు పారుపూడి చలమయ్య, చెల్లమ్మల పెద్ద కుమారుడు చింతయ్యతో ఆమె ఎనిమిదవ ఏట జ్యేష్ఠ శుద్ధ దశమి నాడు పెదకడియంలో ఆమెకు వివాహం చేశారు. కొంతకాలం పుట్టింట్లో నే ఉంది. యుక్త వయసు రాగానే ఉయ్యూరులోని మెట్టినింటికి సంసార జీవన మాధుర్యాన్ని అనుభవించటానికి పుట్టినింటి వారు పంపారు. అత్త వారింట్లో అందరి అభిమానాన్ని, ఆదరాన్ని పొందింది వీరమ్మ. తన సేవా తత్పరతతో అత్తగారైన మేనత్తను, మామయ్యను మెప్పించింది. మరిది భోగయ్యను బిడ్డలాగా చూసింది. చుట్టుపక్కల వారికే కాక బంధుగణానికి అంతటికీ ఆమె ఉత్తమ ఇల్లాలు అయింది. భర్త సేవలో తన జీవితం ధన్యం చేసుకుంది. కాలం ప్రశాంతంగా గడిచిపోతోంది. ఇంతలో కుటుంబంలో ఒక అలజడి రేగింది. మరది భోగయ్యకు అచ్చమ్మతో వివాహమైంది. ఆమె గర్విష్టి, విద్యాహీన. ఆమెకు వీరమ్మ మీద అసూయ పెరిగింది. ఊరందరూ తోడి కోడలు వీరమ్మను మెచ్చుకోవటం ఆమెకు బాధ కలిగి అలిగి పుట్టింటికి చేరింది. అయితే సాధ్వి వీరమ్మ అత్త మామలకు, మరిదికి నచ్చచెప్పి తోడి కోడల్ని మళ్లీ అత్తవారిల్లు చేరేట్లు చేసింది. ఆమె మనసులోని అసూయ తొలగిపోయి తోడి కోడళ్లు అన్యోన్యంగా ఉంటూ ఊరివారికి ఆదర్శమైనారు. భర్త మరణం, సహగమనం. ఉయ్యూరు గ్రామంలో కరణం సుబ్బయ్యకు స్త్రీ వ్యామోహం ఎక్కువ. అతని కళ్ళు సాధ్వీమణి వీరమ్మపై పడ్డాయి. లోబరుచుకోవటానికి ఎన్నో ప్రయత్నాలు చేశాడు. దగ్గరలో ఉన్న గురజాడ గ్రామంలోని తన బావమరిది సీతయ్య ను తనకు సాయం చేయమని బ్రతిమిలాడాడు. అతడు రావణాసురుడికి మారీచుడు చేసినట్లు హితబోధ చేశాడు. చెవి కెక్కలేదు. ఎంతైనా బావగారు కదా, తన సోదరి కాపురం ఏమవుతుందో ననే భయం సీతయ్యకు పట్టుకొంది. మంత్రతంత్రాలు తెలిసిన సీతయ్య మెత్తబడి చివరికి సాయం చేయటానికి ఒప్పుకున్నాడు. మేకల, గొర్రెల మేత కోసం చింతయ్య, భోగయ్య సోదరులు వాటిని తోలుకోని ఉత్తరాదికి అంటే బెజవాడ అవతలి ప్రాంతాలకు వెళ్లారు. ఇదే అదునైన సమయం అని బావమరిది సీతయ్యను ప్రేరేపించాడు బావ సుబ్బయ్య. సీతయ్య ప్లాన్ వేశాడు. తన నౌకరుకు విషం పూసిన సొరముళ్ళు ఇచ్చి చింతయ్యపై రహస్యంగా ప్రయోగించమని చెప్పి పంపాడు. ముస్తాబాద్లో గొర్రెల మందల దగ్గర నిద్రపోతున్న చింతయ్యను ఆ నౌకరు విషం ఉన్న ఆ సొరముల్లుతో పొడిచి హత్య చేశాడు.
చింతయ్య బాధ భరించలేక చనిపోయాడు. తమ్ముడు భోగయ్య అన్న శవాన్ని ఉయ్యూరు చేరుస్తాడు. ఈ వార్త విని వీరమ్మ తల్లడిల్లిపోతుంది. తాను గాఢంగా ప్రేమించిన భర్తతో సహగమనం చేయాలని నిశ్చయించుకుంది. తన భర్త హత్యకు కారణం సుబ్బయ్య అని తెలుసుకుని అతని వంశం నిర్వంశం కావాలని శపించింది. సుబ్బయ్య అకస్మాత్తుగా చనిపోయాడు. అతనితో అతని వంశము అంతరించింది. వీరమ్మ పుట్టినింటి వారు ఈమె సతీ సహగమనాన్ని అడ్డుకుని మళ్లీ పెళ్లి చేసుకోమని బలవంత పెట్టారు. ఆమెకు కోపం వచ్చి పుట్టినింటి వారిని కూడా నిర్వంశం కావాలని శాపం పెట్టింది. సతీ సహగమనానికి ఉయ్యూరు జమీందారు గారు గోల్కొండ నవాబు ప్రతినిధి జిన్నా సాహెబ్ అంగీకరించారు. వీరమ్మ మహిమలు వెంట వెంటనే బయటపడుతూ ఆమె అంటే అందరిలో భక్తి ఏర్పడింది. చింతయ్యకు చితి ఏర్పాటు చేయించారు. వీరమ్మకు అగ్నిగుండం ఏర్పాటు అయింది. గుండం తవ్వటానికి ఉప్పర కులస్తులు ఒప్పుకోకపోతే మాదిగవారు వచ్చి తవ్వారట. అందుకే సిడిబండినాడు ఆ కులానికి ప్రాధాన్యత ఏర్పడింది. ముత్తైదువులు పసుపు దంచుతుంటే రోలు పగిలింది. వీరమ్మ తల్లి మోకాలు అడ్డుపెట్టి తానూ రోకటి పోటు వేసింది. ముత్తైదువులకు పసుపు, కుంకుమలు పంచి పెట్టింది. ఆమె దంచిన రోలు ఇప్పటికీ ఆలయం దగ్గర కనిపిస్తుంది. చింతయ్య చితికి తమ్ముడు భోగయ్య నిప్పు అంటించాడు. వేలాది ప్రజలు భోరున విలపిస్తుండగా, అత్తా మామలు, బంధుగణం శోక సముద్రంలో మునిగి ఉండగా పుణ్యస్త్రీలతో, తోటి కోడలితో పారెళ్లు పెట్టించుకొని పెళ్లి కూతురులా పుష్పాలతో శిరోజాలను అలంకరించుకొని సాధ్వీమ తల్లి, పతివ్రతా శిరోమణి వీరమ్మ తల్లి భర్త చితికి మూడుసార్లు ప్రదక్షిణం చేసి భగభగ మండే ఆ మంటలో తాను భర్త చితిపై చేరి అగ్నిగుండంలో సహగమనం చేసింది. ఆదర్శ మహిళగా, మహిమగల తల్లిగా ఆనాటి నుంచి ఈనాటి వరకు ప్రజల నీరాజనాలు అందుకొంటోంది. రాజప్రతినిధి జిన్నా సాహెబ్ వీరమ్మకు నమస్కారం చేసి ఇంటికి వెళ్ళి నిద్రపోయాడు. ఆ రాత్రి నిద్రలో వీరమ్మ భర్త చింతయ్యతో సహా మహాతేజోవంతంగా సర్వాలంకార శోభతో కనిపించింది. స్త్రీలు పూజలు చేస్తున్నట్లు, వీరమ్మ వారి కోర్కెలు తీరుస్తున్నట్లు, గండ దీపాల కాంతిలో అమ్మ తల్లి ఒక దుష్ట శక్తిని కాలితో తన్నుతూ ఉయ్యాల ఊగుతున్నట్లు, గుడి పక్కనే పెద్ద తటాకం ఉన్నట్లు, అందులో వికసించిన తామర పూలున్నట్లు సాహెబ్ గారికి కలలో కనిపించిందట. ఉదయం లేచి జమీందారును పిలిపించారు. జమీందార్కు కూడా అలాంటి స్వప్నమే వచ్చినట్లు చెప్పారట. చింతయ్య మరణానికి కారకులెవరో తెలుసుకోవటానికి వేగుల్ని పంపారు. సుబ్బయ్యే కారణమని అమ్మవారి సహగమనం రోజే తీవ్రమైన బాధతో అతడు మరణించాడని తెలుసుకున్నారు. సుబ్బయ్య వంశం సర్వనాశనమై చివరికి వారసులెవరు లేకుండా నిర్వంశమైంది.
ఆలయ నిర్మాణం, తిరునాళ్ల ఏర్పాట్లు అందరూ ఆలోచించి, వీరమ్మ అత్త మామలతో సంప్రదించి, గ్రామస్తులతో సమావేశం జరిపి, సహగమనం జరిగిన చోటులో ఆలయాన్ని నిర్మించారు. చెరువు తవ్వించారు. వీరమ్మ చింతయ్యల విగ్రహాలను, ఉయ్యాల స్తంభాలను తయారు చేయించారు. జిన్నాగారు జమీందారు గార్ల సమక్షంలో భక్తజన సందోహం మధ్య వైభవంగా ప్రతిష్ఠ జరిగింది. ఆలయం ఉయ్యాల స్తంభాల ఖర్చును జిన్నాగారే పెట్టుకొన్నారు. చెరువును తవ్వించిన ఖర్చు, ప్రతి ఏటా మాఘశుద్ధ ఏకాదశి నుండి పదిహేను రోజుల పాటు జరిగే ఉత్సవ ఖర్చు జమీందారు భరించారు. ఆనాటి నుంచి ముందుగా మెట్టినింటివారు, తర్వాత జిన్నాగారు, రాజుగారు, తర్వాత గ్రామస్తులు అమ్మవారి ఉత్సవాలను ప్రారంభించి కొనసాగించారు. పారుపూడి వంశం వారిని, జమీందారు గారిని, ప్రభుత్వాధికారులని ధర్మకర్తలుగా జిన్నాగారు నియమించారు. అంటే వీరమ్మ తల్లి తిరునాళ్లను ప్రభుత్వ పరంగా నిర్వహించే ఏర్పాటు చేశారన్న మాట. అందుకే నేటికీ పోలీసు వారిచ్చే పసుపు కుంకుమ చీరే సారేలతో సంబరాలు ప్రారంభమవటం ఆనవాయితీగా వస్తోంది. అమ్మవారు ఉయ్యాల ఊగే ప్రదేశంలో ఏ కట్టడమూ ఉండదు. తన భర్తను హత్య చేయించిన కిరాతకుడు సుబ్బయ్యను కాలితో తన్ని, చిరునవ్వు చిందిస్తున్నట్లు ఉయ్యాల ఊగటంలో అంతరార్థం. ఆమె సహగమనం చేసిన రెండు మూడు రోజులకే మాఘ శుద్ధ ఏకాదశి రావటం, అదే భీష్మ ఏకాదశి కావటం, ఆ రోజు నుంచే ఉత్సవాలు ప్రారంభించటం జరుగుతోంది. చరిత్ర కాల గర్భంలో కలిసిన వీరమ్మ తల్లి మహిమలు నిత్య నూతనం. నమ్మిన వారికి నమ్మినంత శుభం చేకూర్చే తల్లి వీరమ్మ. తిరునాళ్లు పదిహేను రోజుల్లోనూ ఉయ్యూరులో ఏ ఇంట్లోనూ పసుపు దంచరు, కుంకుమ తయారు చేయరు. ముందే సిద్ధం చేసుకొంటారు. కారం కూడా కొట్టరు. ఇవి స్వచ్ఛందంగా అందరూ పాటించే నియమాలే. తిరునాళ్లలో అమ్మవారికి సాధారణంగా అందరూ చీరే పసుపు కుంకుమ పెట్టటం అలవాటు. అంతేకాక ఆ తర్వాత ఎవరింట్లోనైనా వివాహం లాంటి శుభ సందర్భాలు వచ్చినప్పుడు కూడా చీరా సారే పెడుతుంటారు. మెట్టినింట్లో ఉన్న అమ్మవారికి అమ్మవారి చీరలు అని ప్రత్యేకంగా అందరికీ అందుబాటైన ధరలో ప్రతి వస్త్రదుకాణంలోనూ లభిస్తాయి. ఆమె పవిత్రతను ఇలా తరతరాలుగా పాటిస్తూ నేటికీ నిలబెట్టుకొంటున్నారు ఉయ్యూరు పరిసర గ్రామాల వారు. అమ్మవారి ఊరేగింపులో జనరేటర్తో అమర్చే విద్యుత్ బల్బుల శోభ ఆకట్టుకొంటుంది. యాదవ కులస్తులు తిరునాళ్ల రోజుల్లో వివాహాలు చేయరు. పెళ్లి అయిన వాళ్లు కూడా ఆ పవిత్ర దినాలలో బ్రహ్మచర్యం పాటించి వంశ ప్రతిష్టను నిలబెట్టుకొంటారు. బంధువులను పిల్చుకొని విందు భోజనాలు ఏర్పాటు చేసుకొంటారు. అంతా పెళ్లి శోభ లాగా ఉంటుంది. ఇప్పటికీ పారుపూడి వంశస్థులే ఆలయ పూజార్లు. ఆలయానికి పొలాలున్నాయి. ఇదే వీరమ్మ తల్లి పుణ్య చరిత్ర. సర్వేజన సుఖినోభవంతు.